హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకోసం నేను తీసుకొచ్చేసాను 3 పీస్ కుర్తీస్ అనమాట. 3 పీస్ సెట్స్ వచ్చేసి మనకి ఈ విధంగా నెక్ వచ్చేసి నెక్ ఇలా బార్డర్ ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ పాయింట్ కూడా ఇచ్చేసారు. దీనికి లైనింగ్ కూడా ఉంటుంది మనకి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 3 పీస్ సెట్స్ వచ్చేసి మనకి ఇక్కడ Jalan Mega Mart లో మీకు 3 పీస్ సెట్స్ చూపించబోతున్నాను. దీని పాయింట్ వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మీకు ఇలా స్ట్రెచబుల్ కూడా బాగుంటుంది అనమాట ప్యాంట్ వచ్చేసి. నెక్స్ట్ ఇది చూడండి, wow, white and red colour లో అయితే చాలా బాగా ఇచ్చేసారనమాట. ఇది మనకి కట్స్ లో ఉంది. ఇది వచ్చేసి అంబరిల్లాలో అనమాట. ఇందాక చూపించి నేను కట్స్ లో చూపించాను. చూడండి, గేర్ కూడా చాలా ఉంది. చికెన్ వర్క్ అయితే ఇలా వచ్చేసింది అనమాట అంతా. ఇది హ్యాండ్స్ చూసుకుంటే హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చేసారు అనమాట. దీని చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చున్నీ వచ్చేసి దీనికి కూడా ఇక్కడ సమోసాలో ఇచ్చేసారు లేస్ అనమాట. నెక్స్ట్ దీనికి కూడా పాయింట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, దీని నెక్ ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారనమాట. చూడండి, నెక్ ప్యాటర్న్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా అంబ్రెల్లాలోనే వస్తుంది. అండ్ కింద బార్డర్ చూసుకుంటే చూడండి, మీకు నెట్ క్లాత్ లో ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. కట్ వర్క్ కూడా ఇచ్చేసారు. ఇదైతే సూపర్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ చూడండి, మొత్తం లేరియా టైప్ లో ఇచ్చేసారనమాట. దీనికి కూడా పాయింట్ ఉంటుంది. పాయింట్ కి బార్డర్ లో ఇలా ఇచ్చేసారు. అండ్ దీని నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, వావ్, ప్యూర్ కాటన్ అంటే కాటన్ అనమాట. మనకి ప్యూర్ కాటన్ లో ఇచ్చేసారు. అండ్ దీని పాయింట్ కూడా చూడండి, మనకి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అనమాట లేరియా డిజైన్ లో వచ్చేసి. అండ్ ఈ చున్నీ చూసుకుంటే కూడా ప్యూర్ కాటన్ వచ్చేసింది. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Bye friends.